క్లాసులోకి వెళ్లే ముందు ఒకసారి ఫస్ట్ డే క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాము అనేది ఒక్కసారి రివైజ్ చేస్తాను. ఫస్ట్ ఫ్యామిలీ I family నేర్చుకున్నాం. లెటర్స్ ఏంటి అంటే I U W T J P letters నేర్చుకున్నాం. I U W T J P అనే లెటర్స్ ని I family letters అంటారు. సో ఈ లెటర్స్ ఎలా రాయాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. పాయింట్ షేప్ రాకూడదు, డబల్యూకి లూప్ పెట్టి రాయకూడదు అనుకున్నాం, డబల్యూకి లూప్ పెట్టి రాయకూడదు అనుకున్నాం. ఎందుకు అంటే స్పీడ్ గా రాసినప్పుడు పక్కన ఐ రాసి డాట్ పెట్ట మర్చిపోతే యూఆర్ అయిపోతుందని చెప్పేసి అనుకున్నాం. టీకి లూప్ పెట్టి రాయకూడదు అనుకున్నాం, ఎందుకు అంటే స్పీడ్ గా రాసినప్పుడు క్రాస్ బార్ పక్కకి వెళ్ళిపోతే ఎల్ అయిపోతుందని చెప్పేసి అనుకున్నాం. సో పి రాసేటప్పుడు చాలా మంది ఇలా రాస్తారని చెప్పాను, ఇలా రాయకూడదు. స్పీడ్ గా రాసినప్పుడు ఏమైపోతుంది అంటే హెచ్ అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాం. సో స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే లెటర్స్ ఇవి. స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ లెటర్స్ ని ఇలా రాయకూడదు, ఇలా మాత్రమే రాయాలని చెప్పేసి నేర్చుకున్నాం. Next family C family. So C ఫ్యామిలీలో వచ్చే లెటర్స్ ఏంటి అంటే ఏ. మనం ఏ స్ట్రోక్స్ కనెక్ట్ చేయాలి అనుకున్నాం? Entry stroke, exit stroke connect చేయాలి. ప్రింటింగ్ లెటర్కి ఎప్పుడైతే ఈ స్ట్రోక్స్ కనెక్ట్ చేస్తామో పూర్తిగా అది కర్సివ్ లెటర్ గా మారిపోతుంది అనుకున్నాం. సో ఇప్పుడు ఎలా రాయాలి? ఇలా రాయకూడదు. అంటే ఎంట్రీ స్ట్రోక్ ఎక్కడ కనెక్ట్ అవ్వాలి అనుకున్నాం? లెటర్ కి మిడిల్ ఆఫ్ the బాడీలో అనుకున్నాం. అంతేకాని మళ్ళీ పైకి వెళ్ళేలాగా ఓవల్ షేప్ వచ్చేలాగా రాయకూడదు. స్లాంట్ గా వెళ్ళి కరువు రాయాలి. చూడండి కరువు, దాని మీద వెనక్కి వస్తూ ఎంట్రీ స్ట్రోక్ మీదకి వస్తూ దీన్ని కనెక్ట్ చేయండి. పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాయండి, కరువుతో ఎగ్జిట్. ఏ లెటర్, ప్రతి లెటర్ బాడీ కూడా సర్కిల్ షేప్ వచ్చేలాగా రాస్తే హ్యాండ్ రైటింగ్ చూడడానికి నీట్ గా అందంగా కనిపిస్తుంది. సో జోన్ లో ఎలా రాయాలి నాతో పాటు రాసేయండి. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, దాని మీదే వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాయండి, కరువుతో ఎగ్జిట్. ఎంట్రీ స్ట్రోక్ లెటర్ కి మిడిల్ ఆఫ్ the బాడీకి మాత్రమే కనెక్ట్ అవ్వాలి, అంతేకాని ఇలా వచ్చేలాగా రాయకూడదు. ఇలా ఎప్పుడు వస్తుంది అంటే మీరు ఎంట్రీ స్ట్రోక్ అనేది ఓవర్ స్లాంట్ రాస్తారు. ఎప్పుడైతే మీరు ఓవర్ స్లాంట్ రాస్తారో లెటర్ బాడీకి పైన కనెక్ట్ అవుతుంది ఎంట్రీ స్ట్రోక్. నేనేమంటున్నాను ఓవర్ కాదు, జస్ట్ స్లాంట్. ఆల్రెడీ మనం స్ట్రోక్స్ నేర్చుకున్నాం, లెఫ్ట్ స్లాంట్ రైట్ స్లాంట్. ఇలా పడుకోబెట్టామంటారా? లేదు కదా, జస్ట్ స్లాంట్ రాసాం. సో ఇప్పుడు కూడా అంతే, జస్ట్ స్లాంట్ రాసి కరువు రాస్తే కనెక్టింగ్ అనేది బాగా జరుగుతుంది. లేదు అంటే పైన జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఎప్పుడు కూడా ఓవర్ స్లాంట్ రాయకూడదు, జస్ట్ స్లాంట్ రాస్తే సరిపోతుంది. ఏ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. Next letter D letter, same ఏలాగే రాస్తూ కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాశారు. డి లెటర్, డి లెటర్ రాయాలంటే చాలా మంది స్టాండింగ్ రాసి కరువు రాస్తూ ఉంటారు, అలా రాయకూడదు. లేదా ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. ఏ అయితే ఎలా రాస్తున్నామో అలాగే కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్. అదే జస్ట్ ఇలా బాడీ వరకే వెళ్తే ఏ లెటర్, అదే దీన్ని కొంచెం పెంచితే డి లెటర్, అంతే. ఏలాగే రాయాలి, అంతేకాని స్టాండింగ్ రాసి కరువు రాసేలాగా రాయకూడదు. సో ఈ బాడీకి ఏ స్ట్రోక్స్ అనుకున్నాం? Entry stroke, exit stroke. చూడండి స్లాంట్ గా ఎంట్రీ స్ట్రోక్ రాసి కరువు తిప్పు వెనక్కి వస్తూ సర్కిల్ రాస్తూ పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. సేమ్ ఏలాగే, సేమ్ ఏలాగే. చూడండి స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, దాని మీద వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, ఇక్కడ చిన్ని కరువుతో ఎగ్జిట్. డి రాసే విధానం ఇది. సో ఇప్పుడు చూడండి, డి రాయాలి అంటే చాలా మంది ఇలా లూప్ పెట్టి రాస్తుంటారు. డికి లూప్ పెట్టి రాయకూడదు. ఎందుకు రాయకూడదు అంటే స్పీడ్ గా రాసినప్పుడు ఇక్కడ చూడండి క్లోజ్ అవ్వాల్సిన పార్ట్ కాస్త ఓపెన్ అయిపోతే డి లెటర్ కాస్త సిఎల్ లాగా మారిపోతుంది. సో చూడండి, డి లెటర్ కాస్త సిఎల్ లాగా మారిపోతుంది. స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి డికి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. అసలు లూప్ అనేది మనం ఎప్పుడు వస్తుంది అనుకున్నాం? బాగా హైట్ రాసినప్పుడు లూప్ వస్తుంది అనుకున్నాం. సో ఇప్పుడు దీనికి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు కాబట్టి ఎక్కువ హైట్ రాయాల్సిన అవసరం లేదు. లైక్ టీ టీ ఎంత హైట్ రాశారో డి కూడా అదే హైట్ రాస్తే సరిపోతుంది. సో మళ్ళొకసారి జోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, దాని మీద వెనక్కి సర్కిల్ రాయండి, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ రాయండి, కరువుతో exit. So D letter, D letter ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ సేమ్ ఏలాగా రాసి ఇది ఏ, కొంచెం కిందకు వస్తే జీ లెటర్ సేమ్. ఈ బాడీకి ఏ స్ట్రోక్స్ అనుకున్నాం? ఎంట్రీ. సో ఈ పార్ట్ ని కొంచెం పెంచేసి లోపు పెట్టి రాస్తున్నాం. జీ లెటర్ సేమ్ ఏలాగే, బాడీ ఎప్పుడు కూడా సేమ్ ఏలాగే రాయాలి. సో ఇప్పుడు దీనికి ఎంట్రీ స్ట్రోక్ పెట్టి కొంచెం హైట్ పెంచేసి లూప్ పెట్టేసి ఎగ్జిట్ పెడితే సరిపోతుంది. జీ లెటర్ ఓవర్ స్లాంట్ రాయకూడదు. ఓవర్ స్లాంట్ రాశారు అంటే పోతుంది. అలా అని ఇలా కరువు కూడా రాయకూడదు. జస్ట్ స్లాంట్ వెళ్ళి కరువు తిప్పుతూ స్ట్రైట్ గా రాసిన తర్వాత మాత్రమే లూప్ పెట్టి రాస్తే లెటర్ షేప్ ఎక్సలెంట్ గా ఉంటుంది. లేదు అంటే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో షేప్ ఎప్పుడు కూడా మనకి పర్ఫెక్ట్ గా వచ్చేలాగా ఉండాలి. జోన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, దాని మీద వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి. పై లైన్ టచ్ చేస్తే కింద లైన్ వరకు రావాలి. మీకు కింద డబల్ రూ లైన్ ఉంటుంది, లైన్ వరకు రావాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేయండి. సన్న లూప్ పెట్టాలి, లెటర్ ని డామినేట్ చేసే విధంగా లూప్ పెట్టకూడదు. లూప్ ఎంత సన్నగా ఉంటే లెటర్ చూడటానికి అంత అందంగా కనిపిస్తుంది. సో సన్నగా లూప్ పెడుతూ ఎగ్జిట్ పెట్టండి. మళ్ళీ ఒకసారి జోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడితే బేస్ లైన్, ఇది కనెక్టింగ్, ఇక్కడ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్ పెట్టాలి. సో జీ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. Next letter same A, Q letter same ఏలాగే రాసి పార్ట్ కొంచెం రాస్తే క్యూ లెటర్. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎంట్రీ స్ట్రోక్ ఈ పార్ట్ ని కొంచెం పెద్దగా కొంచేసి రివర్స్ లో రివర్స్ లో కరువు పెడితే ఎగ్జిట్, రివర్స్ లో కరువు పెడితే ఎగ్జిట్ రాయాలి క్యూ లెటర్. సో క్యూ రాయాలంటే ఇలా రాయకూడదు, అలా అనేసరికి ఇలా కూడా రాయకూడదు. లెటర్ షేప్ మీకు పర్ఫెక్ట్ గా రావాలి అంటే స్టాండింగ్ రాసిన తర్వాత మాత్రమే సన్నగా కరువు పెట్టాలి. లెటర్ డామినేట్ చేసే విధంగా ఏ లూపు కూడా పెట్టకూడదు. సో జోన్ లో ఎలా రాయాలో చూద్దాం. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, దాని మీదే వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి. పై లైన్ టచ్ చేస్తూ కింద లైన్ వరకు, ఆల్రెడీ చెప్పాను మీకు, కింద డబుల్ రో లైన్ ఉంటుంది, లైన్ వరకు రావాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. ఇక్కడ పాయింట్ షేప్ రాకూడదు. సన్నగా కరువు తిప్పుతూ బేస్ లైన్ కి కనెక్ట్ చేయండి. సో ఇక్కడ నుంచి ఎగ్జిట్ రాయండి. క్యూ లెటర్ రాసే విధానం ఇది. సో మళ్ళొకసారి జోన్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, దాని మీద వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి, పై లైన్ టచ్ చేస్తే కింద లైన్ వరకు రావాలి. రివర్స్ లో సన్నగా కరువు తిప్పుతూ బేస్ లైన్ కనెక్ట్ చేయండి. ఇక్కడ నుంచి ఎగ్జిట్. క్యూ రాసే విధానం ఇది. క్యూ లెటర్ ని ఇలాగే రాయాలి, లూప్ పెద్దగా వచ్చేలాగా రాయకూడదు. సో క్యూ లెటర్ ని నెక్స్ట్ లైన్ లో ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి. ఇక్కడ చిన్ని డాట్ అంటే స్లాంట్ గా వెళ్ళి ఇక్కడ చిన్నది జస్ట్ అలా చిన్ని కరువులా కనపడకూడదు. దీని మీద వెనకొస్తూ సి రాస్తూ ఎగ్జిట్. చూడండి, దీని మీద వెనకొస్తూ సి రాస్తూ ఎగ్జిట్. సి లెటర్ దీనికి ఎంట్రీ పెట్టాము, ఎగ్జిట్ పెట్టాము. చాలా మంది రాసి ఎలా రాస్తారు, సి అంటే ఇలా రాస్తామా? లేదు కదా, ఈ షేప్ కదా రాసేది. సేమ్ అలాగే ఇక్కడ ఈ పార్ట్ వచ్చేలాగా చిన్న కరువు తిప్పుతూ వెనక్కి వస్తూ సి రాస్తూ ఎగ్జిట్. సో సి మళ్ళొకసారి జోన్లో ఎలా రాయాలో చెప్తాను. స్లాంట్ గా వెళ్ళండి, చిన్ని కరువు చిన్ని డాట్ లాగే ఉండాలి. దీని మీద వెనక్కి వస్తూ సి రాస్తూ ఎగ్జిట్, ఎగ్జిట్ పక్కకి. చాలా మంది రాస్తారు ఇలా రాస్తారు, ఇలా రాయకూడదు. ఎంట్రీ స్లాంట్, ఎగ్జిట్ కూడా స్లాంట్ వచ్చేలాగా రాయాలి. సో సి లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, కరువు తిప్పండి, దీని మీద వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి, దీని మీద వెనక్కి వస్తూ సర్కిల్ రాయండి. ఇక్కడే కదా ఎండింగ్ పాయింట్. ఇప్పుడు ఇలా రాసినప్పుడు ఇది స్టార్టింగ్, ఇది ఎండింగ్ కదా, ఇక్కడ ఎండ్ అయింది కదా. ఇక్కడ ఇంకొక సర్కిల్ పెడితే ఎగ్జిట్, ఇక్కడ ఇంకొక సర్కిల్ పెడుతూ ఎగ్జిట్. ఓ రాసే విధానం ఇది. ఓ చాలా మంది ఇలా పైన లూప్ పెట్టి రాస్తుంటారు, పైన లూప్ పెట్టి రాయకూడదు. ఎందుకు రాయకూడదు అంటే స్పీడ్ గా రాసినప్పుడు ఇగోండి ఓ రాసి పక్కన ఐ రాసి డాట్ పెట్టడం మర్చిపోతే సి లెటర్ are letter చూడండి ఇక్కడ క్లోజ్ అవ్వాల్సింది కాస్త ఓపెన్ అయిపోతే సిఆర్ లాగా స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓకి పైన లూప్ పెట్టకూడదు. లూప్ అనేది మిడిల్ జోన్ లో మిడిల్ లో పెట్టాలి. ఆ లూప్ కూడా కంటికి క్లియర్ గా పెట్టాలి. అంటే ఫస్ట్ ఇలా రాసి ఇలా రాసి ఇలా రాస్తే చూడండి ఏ లెటర్ అయిపోయింది, ఓ లెటర్ కాస్త ఏ అయిపోతుంది. సో లూప్ ఎప్పుడు కూడా కంటికి క్లియర్ గా కనిపించేలాగా పెద్దగా పెట్టారు అంటే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. సో ఓకి అప్పర్ జోన్ లూప్ పెట్టకూడదు, మిడిల్ జోన్ లో మాత్రమే లూప్ పెట్టి రాయాలి. మళ్ళీ ఒకసారి జోన్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ ఒకసారి స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, ఇక్కడ ఇక్కడికి వెనక్కి వస్తూ సర్కిల్ ఇక్కడే కనెక్ట్ చేయండి. ఇక్కడ నుంచి లోపల సర్కిల్ పెడితే ఎగ్జిట్. అంటే ఇప్పుడు నేను ఇలా రాసానా, ఇలా రాసానంటారు, ఇలా వెళ్ళి ఇలా రాసాను, లేదు లేదు, స్లాంట్గా వెళ్ళి కరువు వెనక్కి వస్తూ సర్కిల్ ఇక్కడ ఆగాలి. ఇక్కడ ఆగి ఇక్కడ నుంచి ఇంకొక సున్నా పెట్టాలి. ఇక్కడ నుంచి అంటే బొమ్మకి కన్ను పెడతాం కదా, బొమ్మకి కన్ను, సో అలాగే ఇక్కడ నుంచి సర్కిల్ పెడుతూ ఎగ్జిట్ పెట్టండి. సో ఓ రాసే విధానం ఇది. ఓ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. ఫస్ట్ ఫ్యామిలీ కానీ సెకండ్ ఫ్యామిలీ కానీ ఏ ఫ్యామిలీ లెటర్స్ ఏ లెటర్ అయినా సరే మీకు ఇబ్బందిగా ఉంది, అర్థం కాలేదు, రాయడం రావట్లేదు అని ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఈజీగా ఎలా రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఫ్యామిలీ, ఇది సెకండ్ ఫ్యామిలీ, నెక్స్ట్ the third family. Already మనం ట్వంటీ సిక్స్ లెటర్స్ ని ఎన్ని ఫ్యామిలీస్ గా డివైడ్ చేయడం జరిగిందన్నాం? ఫైవ్ ఫ్యామిలీస్ గా డివైడ్ చేసామని చెప్పాం కదా. ట్వంటీ సిక్స్ లెటర్స్ ని ఏ స్ట్రోక్స్ బేస్ చేసుకొని, ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్స్ బేస్ చేసుకొని ట్వంటీ సిక్స్ లెటర్స్ ని ఫైవ్ ఫ్యామిలీస్ గా డివైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్యామిలీ అయిపోయింది, సెకండ్ ఫ్యామిలీ కూడా అయిపోయింది. Third family L family. చాలా మందికి షేప్ సరిగా రాక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఈజీ వే నేను చెప్పేది ఏంటి అంటే ఈజీగా రాయడం కోసం ఈ స్టాండింగ్ లైన్ ని ఎక్కువ స్పేస్ అంటే ఫింగర్ స్పేస్ లాగిస్తూ ఒక లైన్ అంతా రాసేయండి. ఫింగర్ స్పేస్ లాగిస్తూ ఒక లైన్ అంతా రాసేయండి. రాసిన తర్వాత నా వైపు చూడండి, ఎంట్రీ స్ట్రోక్ ఇలా వెళ్ళి ఒకేసారి స్లాంట్ గా పైకి వెళ్ళండి. ఇక్కడ దీనికి కనెక్ట్ చేయండి, దీని మీద కిందకు వస్తూ స్ట్రైట్ గా రాస్తూ కరువుతో ఎగ్జిట్. ఎల్ చూడండి, మళ్ళీ స్లాంట్ గా పైకి వెళ్ళండి, కరువు తిప్పుతూ స్ట్రైట్, కరువుతో ఎగ్జిట్. స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి, కరువుతో ఎగ్జిట్. స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి, కరువుతో ఎగ్జిట్. అంటే ఇప్పుడు నేను ఎక్కడ రాయాలి అంటే కనెక్టింగ్ నాకు ఇక్కడ జరిగిందంటారా లేదా ఇక్కడ జరిగిందంటారా? ఎల్ అంటే మనకి ప్రింటింగ్ లో ఎలా ఉంటుందా ఎలా ఉంటుందా? ఇలా కదా ఉండేది. సో దీనికి ఏం చేస్తున్నాం, ఎంట్రీ స్ట్రోక్ కనెక్ట్ చేస్తున్నాం, లూప్ పెడుతున్నాం, స్ట్రైట్ గా స్టాండింగ్ రాస్తున్నాం, కరువుతో ఎగ్జిట్, అంతే. బాడీని ఏమి మార్చం. మీరు చాలా మంది ఇలా కరువుస్ పెడుతూ రాస్తుంటారు. ఇలా రాస్తే ఏమైతుందంటే స్పీడ్ గా రాసినప్పుడు అది ఎల్ లెటర్ కాస్త ఈ అయిపోతుంది, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎల్ ఫ్యామిలీలో అన్ని లెటర్స్ కి లూప్స్ రాయాలి. లూప్స్ కూడా పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. స్టాండింగ్ పొజిషన్ లో ఉండాలి. ప్రతి లెటర్ కూడా top to bottom standing position లో ఉంటేనే లెటర్ చూడడానికి అందంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను ఈజీగా ఎలా రాయాలో నేర్పించాను. ఇప్పుడు డైరెక్ట్ గా రాయాలి, మళ్ళీ స్టాండింగ్ లైన్ రాసి మళ్ళీ చేయెత్తి రాయకూడదు, హ్యాండ్ రైజ్ చేయకుండా రాయాలి కదా. ఇప్పుడు చూడండి, సో డైరెక్ట్ గా ఎలా రాయాలనేది చూద్దాం. స్లాంట్ గా వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. స్లాంట్ గా లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాస్తూ కరువుతో ఎగ్జిట్ రాయాలి. ఎల్ లెటర్, ఎల్ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది స్లాంట్, ఇది స్టాండింగ్, కర్వ్ అండ్ ఎగ్జిట్. దీన్ని ఇలా కలపాలి అంతే, ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ లైన్ లో సేమ్ అలాగే స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా standing line, half circle shape లో ఉండాలి, హాఫ్ సర్కిల్ షేప్ లో ఉండాలి, సర్కిల్ హాఫ్ సర్కిల్ షేప్ లో ఉండాలి. సో ఇప్పుడు ఎగ్జిట్ పెట్టాలి. బి లెటర్, బి రాసినప్పుడు చాలా మంది ఇలా లూప్ పెడుతుంటారు. లూప్ పెట్టి అంటే ఇలా రాసేసి ఇలా లూప్ పెడుతుంటారు. బి లెటర్ కి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. అసలు లూప్ ఎందుకు పెట్టకూడదు? పెడితే ఏమవుతుంది అంటే స్పీడ్ గా రాసినప్పుడు లూప్ పెట్టి పక్కన ఐ రాసి డాట్ పెట్ట మర్చిపోతే చూడండి ఇది ఎల్ అయిపోతుంది, ఇది ఆర్ అయిపోతుంది. బి లెటర్ కాస్త ఎల్ఆర్. చూడండి స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బికి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. సో డబ్ల్యూకి ఎలా అయితే ఇచ్చామో చిన్న కరువు అలాగే బికి కూడా ఇస్తే సరిపోతుంది. సో ఈ బి లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. రాసే ముందు ఒక్కసారి షేప్ మనకి ఓవల్ షేప్ రాకూడదు, అలా అని ఓవర్ గా రాయకూడదు. సో ప్రింటింగ్ లో బి ఇలాగే ఉంటుంది, ప్రింటింగ్ లో బి ఇలానే కదా ఉంటుంది. సో కనెక్ట్ చేసినప్పుడు మనకి సర్కిల్ షేప్ రావాలి. సో ఇప్పుడు నేను ఇలా రాసి చూడండి, ఇలా కనెక్ట్ చేసినప్పుడు ప్రింటింగ్ లో బాడీ అయితే ఎలా సర్కిల్ షేప్ లో ఉందో కర్సివ్ బాడీ కూడా అలాగే సర్కిల్ షేప్ వచ్చేలాగా ఉండాలి. సో పెద్దగా రాయకూడదు, అలా అని ఓవల్ షేప్ వచ్చేలా కూడా రాయకూడదు. సో బి లెటర్ రాసే విధానం ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. Next letter H letter. Slant గా పైకి వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి. దీని మీద పైకి వెళ్తే పెద్దగా కరువు తిప్పుతూ స్టాండింగ్ రాయండి, కరువుతో ఎగ్జిట్. చూడండి హెచ్ రాయాలి అంటే ప్రింటింగ్ లో హెచ్ ఇలాగే ఉంటుంది. దీనికి ఎంట్రీ పెడతాం, లూప్ పెడతాం, సేమ్ అలాగే రాస్తాం. అంతేకాని ఇలా రాసేసి ఇలా రాయరు. చాలా మంది ఇలాగే ఇటు పోయింది ఎటువైపు వెళ్ళిపోతుంది, అసలు సంబంధం లేకుండా రాస్తారు. ప్రింటింగ్ లో ఇలా నేర్చుకున్నామా? లేదు కదా. స్టాండింగ్ రాస్తూ చక్కగా కరువు తిప్పుతూ స్టాండింగ్. ఇక్కడ స్టాండింగ్ ఉంది, ఇక్కడ ఇక్కడ స్టాండింగ్ ఉంది, బట్ ఇక్కడ స్టాండింగ్ మాత్రం ఉండదు, పక్కకి వెళ్ళిపోతాయి. సో రాసే విధానం ఇది స్ట్రైట్, రెండు వైపులా మనకి స్టాండింగ్ వచ్చేలాగా ఉండాలి. ఇక్కడ చిన్న కరువుతో ఎగ్జిట్ పెట్టండి. హెచ్ లెటర్ రాసే విధానం ఇది. బాడీ ఎట్టి పరిస్థితుల్లో చిన్నగా రాయకూడదు, అలా అని ఓవర్ గా కూడా రాయకూడదు. ప్రతి లెటర్ బాడీ మనకి ఎలా ఉండాలి అంటే కనెక్ట్ చేసినప్పుడు సర్కిల్ షేప్ వచ్చేలాగా ఉండాలి, అలా అని స్క్వేర్ షేప్ లా కూడా రాయకూడదు. సో హెచ్ లెటర్ బాడీ రాసే విధానం అది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి. చూడండి స్లాంట్ గా వెళ్ళి లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి. కొంచెం పైకి అంటే మిడిల్ జోన్ లో మిడిల్ పైకి వెళ్తూ పక్కకి స్లాంట్. చూడండి కొంచెం పైకి వెళ్తే పక్కకి స్లాంట్. ఇక్కడ సన్నగా కరువు తిప్పుతూ టచ్ చేయండి. ఇక్కడ మళ్ళీ సన్నగా కరువు తిప్పుతూ దీన్ని టచ్ చేయండి. సో ఇక్కడ నుంచి స్లాంట్ గా వెళ్ళండి, మళ్ళీ చూడండి స్లాంట్ గా వెళ్ళండి. సో ఇక్కడ కరువుతో ఎగ్జిట్, ఇక్కడ కరువుతో ఎగ్జిట్. ఏ లెటర్ అంటారు? K letter. K letter రాయాలి అంటే చాలా మంది ఇలా రాస్తారు, ఇలా రాయకూడదు. ఎందుకు రాయకూడదు అంటే స్పీడ్ గా రాసినప్పుడు కే లెటర్ కాస్త ఆర్ అయిపోతుంది, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కే ఇలా రాయకూడదు. కే లెటర్ రాసేటప్పుడు మీరు ఇబ్బంది పడే అవసరం ఏమీ లేదు. కేకి ఆల్రెడీ స్ట్రోక్స్ ఉంటాయి.
కేకి ఆల్రెడీ స్ట్రోక్స్ ఉంటాయి. సో మనం హ్యాండ్ రైట్ చేయకుండా రాయాలి కదా. సో దానికోసం స్లాంట్ గా వెళ్ళి లూప్ పెట్టి స్ట్రైట్. ఇప్పుడు ఏం చేయాలి, దాని మీద పైకి వెళ్తూ ఈ స్లాంట్ పక్కకి సన్నగా కరువు, మళ్ళీ స్లాంట్ కరువు తెగి చూడండి ఈ షేప్ రావాలి మనకి, ఈ షేప్ రావాలి, అంతేకాని సర్కిల్ షేప్ వచ్చేలాగా రాయకూడదు. స్ట్రోక్స్ ఆల్రెడీ ఉంటాయి, ఈ స్ట్రోక్స్ మీద నుంచి సన్నగా కరువు పెడుతూ మళ్ళీ స్లాంట్ రాస్తూ కరువు రావాలి. కే లెటర్ రాసే విధానం పొరపాటున ఇలా సర్కిల్ షేప్ లో వచ్చింది అంటే ఆరైపోతుంది, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కేని ఇలా రాయకూడదు, ఇలా మాత్రమే రాయాలి. సో కే లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి. పైన డబుల్ లైన్ కి టచ్ అవ్వకూడదు, కింద డబుల్ లైన్ కూడా టచ్ అవ్వకూడదు. రివర్స్ లో లూప్ పెట్టండి. ఆల్రెడీ క్యూకి పెట్టాం కదా రివర్స్ లో, సేమ్ అలాగే ఎఫ్ కూడా పెడుతూ ఎగ్జిట్ పెట్టండి. సో ఎఫ్ రాయాలి అంటే ఇలా రాయకూడదు, అలా అని ఇలా రాయకూడదు. మనం ఇచ్చిన స్ట్రోక్స్ ఎన్ని అంటే రెండు. ఏంటవి? Entry stroke, exit stroke. ఈ ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్స్ అనేది కంటికి క్లియర్ గా కనిపించేలాగా రాయాలి, స్పానింగ్ పొజిషన్ వచ్చేలాగా రాయాలి, అంతేకాని మొత్తం కలిపి కరువు వచ్చేలాగా రాయకూడదు. సో ఎఫ్ లెటర్ రాసే విధానం అది. పై లైన్ కి టచ్ అవ్వకూడదు డబుల్ రూలో, కింద లైన్ కి టచ్ అవ్వకూడదు. చూడండి ఎల్బిహెచ్కేఎఫ్ లెటర్స్ కి అప్పర్ జోన్ లో లూప్ పెట్టి రాయాలి. లూప్ లేకుండా ఉంటే ఈ లెటర్స్ బాగోవు, హ్యాండ్ రైటింగ్ కూడా అంతగా బాగోదు అనమాట. అంటే ఖచ్చితంగా ఈ ఫ్యామిలీ లెటర్స్ కి లూప్స్ పెట్టి రాయాలి. లేదు నేను లూప్ పెట్టను, లూప్ పెట్టకుండా రాస్తాను అంటే చూడండి బాగుందంటారా? లేదు, ఖచ్చితంగా ఎల్ ఫ్యామిలీ లెటర్స్ కి అప్పర్ జోన్ లో లూప్ పెట్టి రాస్తేనే చూడడానికి అందంగా కనిపిస్తుంది. ఓకేనండి. సో ఎల్బిహెచ్కేఎఫ్ లెటర్స్ రాసే విధానం ఇది. ఈ రోజు క్లాస్ లో మనం సెకండ్ ఫ్యామిలీ, థర్డ్ ఫ్యామిలీ ఈ రెండు ఫ్యామిలీస్ నేర్చుకున్నాం. లెటర్స్ పరంగా మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే, అర్థం కాకపోయినా, లెటర్ రాయడం రాకపోయినా కామెంట్ రూపంలో తెలియజేశారు అంటే మీకు ఇంకా ఈజీగా ఎలా రాయాలో అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఈ రోజు క్లాస్. దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. హ్యాండ్ రైటింగ్ రాక ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో తెలియక చాలా మంది పిల్లలు సఫర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరు షేర్ చేయగలిగారు అంటే వాళ్ళకి మీరు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను చాలాసార్లు చెప్పాను, హ్యాండ్ రైటింగ్ అంటే not only scoring, ఇది మార్క్స్ స్కోర్ చేసుకోవడం కాదు, అది మన భవిష్యత్తు. మన రాసే ప్రతి లెటర్లో మన వే ఆఫ్ బిహేవియర్ పూర్తి మన జాతకం చెప్పేయచ్చు, అంత పవర్ఫుల్ హ్యాండ్ రైటింగ్. సో ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో తెలియక చాలా మంది పిల్లలు సఫర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మన టెన్త్ రిజల్ట్ లో కూడా కేవలం హ్యాండ్ రైటింగ్ వల్ల మార్క్స్ తక్కువ వచ్చిన పిల్లలు చాలా మంది ఉన్నారు. దయచేసి ఎవరైనా మీకు తెలిసిన పిల్లలు ఎవరైనా అలా ఉన్నారు అంటే దయచేసి షేర్ చేయండి, నేర్చుకోమని చెప్పండి.